చెప్పా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మేము వెళ్తున్నాం భోజనానికి, ఆకలి అవుతుందని.
ఇది మధ్యాహ్నం బ్రో.
మాకు ఇప్పుడే తెల్లారింది మాకు. వెనకాల మా ఫ్రెండ్స్, మా యూత్ ప్రెసిడెంట్ వెంకటేష్ అన్న,
చెప్పండి, హాయ్ చెప్పండి,
నా నిన్నే వెళ్తున్నారు.
హాయ్ హాయ్.
హాయ్
ఓకే
సెక్రటరీ వరుణ్ గాడు, జాయింట్ సెక్రటరీ
హాయ్ హాయ్ చెప్పండి,
చెప్పు.
రమేష్ భాయ్,
హాయ్.
యూత్ లీడర్ ఆదిగాడు.
జై బాలయ్య.
బాబా
జై బాలయ్య, జై బాలయ్య.
సాంగ్స్ లేవన్నా?
ఎందుకు లేవు బ్రో?
మరి పెట్టాలి కదా అన్న ఇప్పుడు దాకా. అబ్బా
అయ్యి ఎందుకు మొహం దాచుకుంటాడు?
వద్దులే స్పీకర్.
ఏమి లొట్టాడా
రికార్డ్ అవుతుందాడా?
బాబాయ్ నమస్తే. మన ఓటు మన ఓటు
బ్రో మా ఓటు తెలుగుదేశానికి.
నా టాప్ పడదు కన్నా లోకల్లో.
అదే ఈడేంద్ర పేపర్ పెట్టుకున్నాడు మొహానికి. అదే పేపర్ పెట్టుకున్నాడు చూడు.
నా నన్ను తీ వీడియో మొత్తం ఆపేసి బ్యాక్ రా, బ్యాక్ రా, నా వీడియో తీ ఫ్రెష్గా.
మనోడికి పెళ్లి సంబంధానికి వెళ్తున్నాం.
మూడో పెళ్ళి ఫ్రెండ్స్, మూడు అయిపోయింది, నాలుగు వెళ్తున్నా ఫ్రెండ్స్.
రేపు నుంచి ఛానల్లో మన ఫ్రెండ్సే వస్తారు ఫ్రెండ్స్. మెయిన్ క్యారెక్టర్ అది. ఇంకా ఎంతమంది ఉన్నారు బ్యాచ్? ఇంకా ఉన్నారు బ్యాచ్. బ్యాచ్ని కూడా పరిచయం చేస్తారు ఈసారి యూట్యూబ్లో. మన యూట్యూబ్ ఛానల్ రోజుకి ఒక వీడియో రన్ అయ్యిద్ది.
ఇప్పుడు ఏంది అది యూట్యూబ్లో పెడతావా? ఏ హరిరామ్ అన్న
ఇన్నాళ్ళు ఆగిపోయింది కదా friends channel. Duty election duty పని మీద ఉండి ఈసారి ఇంకా తీయలేదు. ఈసారి అయితే రోజుకి ఒక వీడియో వచ్చింది, మన ఫ్రెండ్స్ తోనే తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఆది గారు మాట్లాడతారు.
ఏం మాట్లాడలేను ఫ్రెండ్స్, ఆగలేదు ఫ్రెండ్స్ నాకు.
బాబాయ్ రాబమ్మా.
ఇటు ఆపేసి
డ్రైవర్ పక్కనే బొమ్మ.
వెంకటేశ్వర
పెడతా పెడతా పెడతా.
నువ్వు చూసుకోవాలి కదా, నువ్వు మా చూసుకోవాలి కదా నువ్వు.
ముందు తీ, ఆ మొత్తం.
చెప్పు, ఇప్పుడే భోజనం చేసి వచ్చాం.
రే మామ సిగరెట్ రా. రే మామ
ఇప్పుడే భోజనం చేసి వచ్చామని చెప్పు.
ఏమని అడుగుతావు నువ్వు?
ఏమేం కూరలు వేసారు ఏంటి చెప్పు.
పప్పు వేసారు, సాంబార్ వేసారు, రసం వేసారు, ఏం బాగాలేదు ఫ్రెండ్స్. సభకు నమస్కారం. మన డబ్బులు ఉన్నాయి.
ఏం లేదు.
ఉన్న ఇరవై రూపాయలు దింగేవు.
ఫోన్పే ఫోన్పే.